పని కాకపోతే మళ్ళీ రండి అని అన్నాడు కలెక్టర్.
నిలబడు, వాళ్ళు కూడా నిలబడు. రమ్మను.
మా ఊరు రత్నమాలపాడు, ఎల్దుర్తి మండలం. మా ఇల్లు ఎప్పుడో వచ్చిన ఇల్లులు మేము కట్టించుకుంటే మా దౌర్జన్యం చేసి మా మా మమ్మల్ని వద్దని వెళ్ళిపోమంటున్నారు.
ఎందుకు వెళ్ళిపోమన్నారు?
వెళ్ళిపోమంటున్నారు. వాళ్ళు తెచ్చుకున్నారు, బ్యాంకులో పెట్టుకొని లోన్లు తెచ్చుకొని పట్టాలు తెచ్చుకొని మీదిగా చోటు మాది అని అంటున్నారు.
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి మీ?
మా మా అచ్చం మా అలమడోళ్ళు అయితే పది పన్నెండు ఇల్లు ఉన్నాయి. అందరూ ఏరియా కులాలు అందరూ ఉండరు, చెంచోళ్ళు అన్నీ యాభై సిల్లలు ఉన్నాయి.
అని యాభై అరవై
కొంతమంది ఏం భయపడి రాలేదు, మేము ఏటన్నా కానీ అని వచ్చినాం మేము.
ఇల్లు ఇచ్చి ఎంతకాలం ఉంది ఆ స్థలాలు అవన్నీ మీకు ఇచ్చి?
మాకిచ్చా మాకు ఇచ్చి కూడా చాలా అయింది, ఇప్పుడు కాదు అసలు. మాకు ఇచ్చినప్పుడు మా పెద్ద పిల్లగాడు కూడా పుట్టలేదు అప్పుడు. కానీ
కాక నలభై యాభై
ఈ నలభై ఐదు యాభై వేసుకో యాభై వేసుకో అప్పుడు ఇచ్చారు.
యాభై సంవత్సరాలు.
తాటాకు బొంగులు ఇచ్చారు మాకు. ఇస్తే ఇంకా వేసుకొని చిన్నగా చిన్నగా బిల్డింగులు తెచ్చుకొని మేము కట్టుకున్నాం. కట్టుకున్నాక ఇప్పుడు లేచిపోమంటున్నారు మమ్మల్ని.
సరే సరే, ఓకే.
మాది ఎల్దుర్తి మండలం రచ్చలపాడు గ్రామం, చెంచు కాలనీ. మాది రచ్చలపాడు. అయితే మా ఇల్లు వేసుకున్నారు, పత్తి మిర్చి వేసుకున్నారు సార్. దాదాపు యాభై సంవత్సరాలు అవుతుంది. నేను ఐటీడీఏ ప్రెసిడెంట్ ఏది మా గూడానికి. అలాగే కొన్ని సంవత్సరాల నుంచి మేము దాదాపు యాభై సంవత్సరాలు బతుకుతూనే ఉన్నాం. మా పొలాలు అవి కూడా కవర్ చేసి, మాకు బొందలు ఉన్నాయి చిన్నగుట్టని, అవి కూడా కవర్ చేశారు.
ఉమ్.
మా మడి చచ్చిపోతే ఎక్కడ పెట్టుకోవాలి? అవి కూడా శుభ్రంగా చేసుకోరు సార్, లోన్ కింద పెట్టుకోరు సార్. మా ఉంటానికి ఇల్లు లేవు. ఇల్లు పెట్టుకోరు సార్.
ఇప్పుడున్న మీరు మీరున్న ఇల్లు?
ఇల్లు ఇల్లు కూడా పెట్టుకో, మా ఉండ ఇల్లు కూడా పెట్టుకోరు సార్, లోన్ కింద.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.